ఏదైనా మనం చెయ్యాలన్న ఇది ఉండాలి అంతే.
ఒకటే పగిలితే ఇంకోటి పగలకుండా.
నువ్వు పెట్టుకో నాకు.
హర ఓం నమః శివాయ. హర ఓం. పర్లేదా ఫస్ట్ పర్లేదా అన్న పాయింట్ తెలుసుకో.
కింద మీద పగులుతుంది.
హర హర శంభో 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 మహాదేవ, హర హర శంభో శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంకర శంకర.
అది పగులుతుంది తప్ప ఇది పగలట్లే.
అయితే ఇప్పుడు ఇది కొట్టవే విజి, నువ్వు నీ కొబ్బరికాయని దాని మీద కొట్టు.
కానీ దీని మీద పెట్టి నా కొబ్బరికాయ కొడితే.
దేవా శంభో శంకర. లింగాష్టకం.
బ్రహ్మ
మురారి సురాచితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మాఘ పౌర్ణమి రోజు మేము ఎలాగా చేసుకున్నామో అన్నీ చూపిస్తానండి. చూడండి, మేము సముద్ర స్నానం చేయాలి కదా, అందుకని ఆర్కే బీచ్ దగ్గర కదండి మాకు. అందుకని ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి వస్తూ ఉంటాము. అలా ఈ సంవత్సరం కూడా వచ్చాం, కానీ అందరు ఫ్రెండ్స్ రాలేదు, మిస్ అయిపోయారు అనమాట. 4 మెంబర్స్ మేము మాత్రమే వచ్చాము. ఇదిగోండి, అసలు యాక్చువల్గా 4:30 కల్లా బయలుదేరిపోదాం అనుకున్నాము, కానీ మేము బయలుదేరిపోసరికి 5:30 అయిందండి. 5:30కి ఆల్రెడీ చాలామంది వచ్చి సముద్ర స్నానం చేసేసి శివుణ్ణి తయారు చేసుకొని పూజలు కూడా కానిచ్చేసి ఇంటికి వెళ్ళిపోయారు చాలామంది. మేము అప్పుడు వచ్చాం, అప్పటికి ఇంకా సూర్యుడు కూడా ఇంకా బాగా ఉదయించలేదులేండి. మేము వచ్చి చక్కగా స్నానాలు, సముద్ర స్నానాలు అవన్నీ చేసుకొని శివునికి పూజ అది చేసుకొని అన్నీ చేసుకున్నాం అనమాట. మేము వచ్చి ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటామండి. ఇప్పటికి ఒక 5 సంవత్సరాల నుంచి ఇలా చేసుకుంటున్నాం మేము. మీరు కూడా సముద్ర స్నానాలు చేసే ఉంటారని అనుకుంటున్నాం. మీరు కూడా మాఘ పౌర్ణమి బాగా చేసుకునే ఉంటారే.
మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారట. అన్ని పౌర్ణమిలో కల్లా పౌర్ణమి చాలా విశిష్టమైనది. మాఘ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం లేదా నదీ స్నానం అయినా సరే చేయాలట. దేవతలు తమ సర్వశక్తులను తేజస్సును మాఘమాసంలో జలాల్లో ఉంచుతారటండి. అందుకే మాఘస్నానం చాలా మంచిది అంటారనమాట. ఆ మాఘమాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే మన వ్యాధులు కూడా తగ్గిపోతాయని కూడా అంటారు. స్నానాంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్యభగవానికి నమస్కరించాలన్నమాట. వైష్ణవాలయానికి కానీ శివాలయం కానీ వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలని చెప్తారనమాట. అంటే వెళ్ళాలి, చెయ్యాలి కూడా. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు మన దాన ధర్మాలు కూడా చేస్తే చాలా మంచిది.
ఆ టైంలో గొడుగులు, నువ్వులు ఇలాంటివి దానం చేస్తే ఎంతో మంచిదటండి. మనకి జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు అవన్నీ నశించిపోతాయని కూడా అంటారు. సాక్షాత్ శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పాడంట ఇది. అదే ఆ టైంలోని మహాభారతం టైంలో అలా చెప్పాడని అంటారనమాట. ఈ మాఘపౌర్ణమి రోజున చేసే స్నానాల వల్ల, పూజల వల్ల, దానాల వల్ల వ్యాధుల నుండి, బాధల నుండి విముక్తి కలుగుతుందట. ఈ పుణ్యఫలాల విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం వస్తుందట. మరణానంతరం మనం కోరుకునే శాశ్వతమైన స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుందటండి. మనం ఈ స్నానం ఆచరించేటప్పుడు గంగేచ యమునైచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకరు అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానం ఆచరించాలట. ఇలా ఆచరించడం వల్ల మనకి ఎంతో మంచిదటండి. మాఘపౌర్ణమి రోజే గౌరీదేవి జన్మించిందని పురాణాలు చెప్తున్నాయటండి. అలాగే పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు, తేజస్సుని ఈ గంగాజలాల్లో ఉంచడం అవన్నీ జరుగుతూ ఉంటాయట. అందుకే మాఘస్నానానికి ఎంతో గొప్పగా భావిస్తారంట. అంతేకాదు శివకేశవులు ఇద్దరికీ కూడా ఈ మాసం ఎంతో విశిష్టమైనదని చెప్తారనమాట. అందుకే మేము మాఘస్నానాలు చేసేసిన తర్వాత శివలింగం అది చేసి పూజలు అవి చేసుకుంటామండి అక్కడే బీచ్ ఒడ్డునే. అలాగే లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకి ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైంది. విద్యాది దేవత, వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించిందట. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారట. మాఘ పౌర్ణమి ఒక కథ కూడా ఉందండి, అది చాలా బాగుంది, మీతో షేర్ చేస్తాను. ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ అతని జీవితం గడుపుతూ ఉండేవారట. అయితే ఆ దంపతులకి పిల్లలు పుట్టలేదంట. అయితే ఆ బ్రాహ్మణ స్త్రీ ఉంటారు కదా, బ్రాహ్మణుడి యొక్క భార్య, ఆవిడ కూడా భిక్షాటనకి వెళ్తారట. వెళ్తే వాళ్ళందరూ కూడా ఈవిడికి పిల్లలు పుట్టలేదని అవహేళన చేస్తారట. ఆవిడ ఎంతో బాధపడి ఏడుస్తూ ఉంటుందట. అయితే ఒకరెవరో చెప్తారట, కాళికామాతని మీరు పూజ చేసుకోండి, మీకు పిల్లలు పుడతారని చెప్తారట. ఆవిడ కాళికాదేవిని 16 రోజులు పూజ చేయమని చెప్తారట. అలా 16 రోజులు పూజ చేసిన తర్వాత కాళికామాత చెప్తారట, మీరు ప్రతి పౌర్ణమికి కూడా దీపం వెలిగించాలి, కంపల్సరిగా దీపం వెలిగించాలని. అలా 16 వచ్చేంత వరకు కూడా మీరు ప్రతి పౌర్ణమికి కంపల్సరిగా దీపం వెలిగించాలని చెప్తారట. అలా మాఘ పౌర్ణమి రోజు దీపం వెలిగించటం వల్ల వాళ్ళకి దంపతులకి ఇద్దరికి పూజ చేశారు కదా, అందుకని ఒక కొడుకు జన్మించాడట. ఆ కొడుకుకి దేవదాస్ అని పేరు నామకరణం కూడా చేశారట. అలాగంటే ఆ మాఘ పౌర్ణమి రోజు మనం పూజలు చేయటం, ఇలా దీపాలు అవి వెలిగించటం వల్ల మనకి ఎంతో ఇలా మంచి మంచివన్నీ జరుగుతాయని ఒక ఉదాహరణ అనమాట ఈ కథ. అలాగే పాండవులు తీర్థయాత్రలో వెళ్దామని ఒకరోజు అనుకుంటారట. అనుకున్న తర్వాత కృష్ణ పరమాత్మను కూడా రమ్మని చెప్తారట. అయితే నాకు చాలా పనులు ఉన్నాయి, నేనైతే రాలేను, నా బదులు ఒక ఫలం తీసుకుని వెళ్ళండి అని ఆనపకాయని సొరకాయని ఇస్తారట. ఈ సొరకాయని మీరు వెళ్ళిన చోటల్లా తిప్పండి అని చెప్పేసి. అయితే వాళ్ళు వెళ్ళిన చోటల్లా ఆ తీర్థయాత్రలకు వెళ్తూ వాళ్ళు ఏ గంగానదిలో స్నానాలు చేస్తారో అక్కడ కూడా ఈ సొరకాయని అక్కడ అది ఆ స్నానం చేయించి అన్ని చోట్లకి తిప్పి అన్నీ చేసి వచ్చేస్తారంట. వచ్చిన తర్వాత కృష్ణ పరమాత్ముడు ఆ సొరకాయని వండించి పాండవులకి ఆ భోజనం పెడతారట. అది చేదుగా ఉంటుందట. ఇదేంటి కృష్ణ పరమాత్మ ఇంత చేదుగా ఉందేంటి అంటే అప్పుడు అతను చెప్తారట, తీర్థయాత్రలు చేయటం భక్తి శ్రద్ధలతో చేయాలి, ఎలా పడితే అలా చేస్తే ఉండదు. ఇది చేదుగా ఉందంటే కారణం మీరు తీర్థయాత్రలు చేసేటప్పుడు ఏదో లోపం జరిగిందని అర్థము. మీరు మనస్ఫూర్తిగా దేవుడి మీద భక్తితో ఏదైనా చేస్తే అవన్నీ చాలా బాగుంటుంది అని చెప్తారంట. అంటే మీరు బాగా చేసి వచ్చారు, చాలా తీయగా ఉంటుంది ఆనపకాయని నేను వండి పెట్టాను మీకు ఎగ్జాంపుల్ కింద ఒక ఉదాహరణ కింద చెప్దామని, కానీ ఇది చేదుగా ఉంది కాబట్టి మీరు ఎక్కడో లోపం చేశారు అని చెప్తారట. అందుకే భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాలని చెప్తారు. అలాగే అండి, ఇదిగోండి మేము ఎప్పుడు కూడా మాఘ పౌర్ణమి రోజు మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తాం, ఇంకా చాలామంది మిస్ అయిపోయారు. మేము 4 మెంబర్స్ వెళ్ళాము. అక్కడ శివలింగం కూడా చక్కగా తయారు చేసుకుంటాం. తయారు చేసి పసుపు కుంకాలు అవన్నీ పెట్టుకొని దీపాలు వెలిగించి అక్కడ కొబ్బరికాయ అది కొట్టి నైవేద్యం అది పెట్టి మాకు తోచినవన్నీ కూడా మేము చదువుకుంటాం అన్నమాట.
గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడు కొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, కవచధర గోవింద, మాల గోవింద, వటికాసుల రూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నీరజనాభ గోవింద, ఆదిరామ ప్రియ గోవింద, హరి సర్వోత్తమ గోవింద, జనార్దన మూర్తి గోవింద, జగసాక్షి రూప
వదనాబ్జ భృంగ సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీ నీలకంఠ వృషధ్వజాయ తస్మై శిక్షారాయ నమః శివాయ.
స్వరః నమః శివాయ.
వశిష్ఠ గౌతమా
నిర్మ
పంచాక్షరి.
శివ పంచాక్షర ఓం మొర్ర చౌతరే.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
నమః శివాయ. రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సర్వ
అలా లింగాష్టకం, శివ పంచాక్షరి, గోవిందనామాలు ఇవన్నీ కూడా చదివేసుకొని తర్వాత హారతి ఇచ్చేసి తర్వాత శివలింగాన్ని మేము ప్రాణప్రతిష్ఠ చేసాం కదండి, అది మళ్ళీ సముద్రంలో నిమజ్జనం కూడా చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. 8 o'clock కల్లా ఇంటి దగ్గరే ఉన్నామండి. ఇలా అయిపోయిందండి మాఘ పౌర్ణమి. మీరు కూడా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు, సముద్ర స్నానాలు అవి చేసే ఉంటారు మీరు కూడా. మా మాఘ పౌర్ణమి అయితే ఇలా అయిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, కామెంట్ ఏదైనా పెట్టండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇదిగోండి మా ఉమేషే తీసుకొచ్చాడు, మా ఫ్రెండ్ విజయ్ వాళ్ళ అబ్బాయి అనమాట.
తీసుకొచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు.
కార్లో తీసుకొచ్చాడు, హ్యాపీగా వచ్చి సెలబ్రేట్ చేసేసుకున్నామండి. తీసుకొచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదా, అదండి. Bye friends, thank you so much my dear friends.